ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి విజయం సాధించిన తర్వాత మొట్టమొదటిసారిగా వారి తనయులు గడ్డం వంశీకృష్ణ చెన్నూరు నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. అసలు ఈ పర్యటనకు సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్ ఒకసారి, మొ- మొట్టమొదటిసారిగా వివేక్ వెంకటస్వామి గారు విజయం సాధించిన తర్వాత ఆ, నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు, ఎట్లుంది ఇక్కడ?
ఆ, చాలా బాగుందండి. యాక్చువల్లీ కార్యకర్తలను అందరినీ కలిసి వాళ్ళని వాళ్ళకి ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ విజయము నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇది వివేక్ గారి విజయం కాదు, ఇది ప్రజల విజయం అని చెప్పి. వివేక్ గారు వాళ్ళ రిప్రజెంటేటివ్ మాత్రమే. ఖచ్చితంగా చెన్నూరుకి, చెన్నూరు ప్రజలకి ఇప్పుడు న్యాయం జరిగే టైం వచ్చింది. న్యాయం జరిగే అవకాశం వివేక్ గారికి ఇచ్చినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్దామని చెప్పి రావడం జరిగింది. ప్రతి ఒక్క మండల్లో మా కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలను కలిసి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూ వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా ఒక్కొక్క యాక్షన్ ఎట్లా తీసుకుందామో, ఒక్కొక్క ఇష్యూని తీసుకొని గ్రామ స్థాయిలో ఏమేం పనులు స్టార్ట్ చేయాలని చెప్పి డిస్కషన్ డిస్కషన్ చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇప్పుడు మీరు నిన్న న్యూస్లో కూడా చూసుంటారు, వివేక్ గారు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి కాంట్రాక్ట్ వర్కర్స్ గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారు కూడా చాలా బాగా స్పందించి ఇప్పుడు జియో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ లోకల్ స్థానికులకు కాంట్రాక్ట్ ఉద్యోగాలకు లభిస్తామని చెప్పి ఏదైతే జియో ఇస్తున్నారో అది కూడా పాజిటివ్గా ఉన్నది. ప్రజల కోసము ప్రజల నాయకత్వం వచ్చిందని చెప్పి మనం చూస్తున్నాము. మీరు సీఎం గారు తీసుకున్న రకరకాల డెసిజన్స్ మీరు చూస్తున్నారు. గత పదిహేను ఇరవై రోజుల్లోనే చాలా మార్పు కనిపిస్తుంది. మీ ప్రగతి భవనం, ప్రజాభవన్ అవడం కానివ్వండి, లేదా ప్రజల మధ్యలో ఉండి పనిచేయడము మీరు ఈరోజు చూస్తున్నారు. న్యూస్లో కూడా వీడియోస్ వెళ్తున్నాయి. కాన్వాయ్ కూడా ప్రజల మధ్యలోనే ఉండి వెళ్తామని చెప్పి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. వివేక్ వెంకటస్వామి గారు కూడా రేవంత్ గారితో మాట్లాడి ఇక్కడ లోకల్ చెన్నూరు ప్రాంతానికి ఉద్యోగాల విషయంలో కానివ్వండి, ఇప్పుడు ఇమ్మీడియట్గా ఏ మండలానికి వెళ్తే కూడా వాటర్ ఇష్యూ చాలా పెద్ద ఇష్యూ ఉన్నది. ఆ వాటర్ ఇష్యూ మేము ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం పనులు అని చెప్పేసి ఒక్కొక్క గ్రామ స్థాయిలో ఇన్ఫర్మేషన్ తీసుకొని పని మొదలు పెడదామని చెప్పి జరుగుతుంది. ఇంకో విషయం చెప్పాలంటే, మీరు ఇప్పుడు రాష్ట్రము ఏ స్టేట్లో ఉంది, ఏ స్థాయిలో ఉంది, మీరు అప్పులు చూస్తే ఆరు లక్షల కోట్ల పైగా అప్పులు ఉన్నాయి రాష్ట్రంలో. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినారో, అప్పుల ఆ, పాలు చేసిన రాష్ట్రం ఏదైతుందో దీన్ని ఈ కష్టాల నుంచి కాంగ్రెస్ నాయకత్వము, కాంగ్రెస్ నాయకులందరూ కలిసి తెలంగాణ ప్రజలకు న్యాయం ఎట్లా చేస్తారని చెప్పి చూస్తున్నాము. ఈ చెన్నూరు ప్రాంతం కూడా న్యాయం చేద్దామని వచ్చాము.
చెన్నూరు నియోజకవర్గంలో ముఖ్యంగా యువకులు అంటే మనం వివేక్ వెంకటస్వామి గారు ఉద్యోగ నలభై వేల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము ఈ ప్రాంతంలో అని చెప్పాను. ఇప్పుడు యువకులంతా వన్ సైడ్ గా వివేక్ వెంకటస్వామి గారు మంచి మెజార్టీతో విజయం గెలిపించారు. వారికి ఆ ఉద్యోగ అవకాశాలు ఎట్లాంటి ముందుకెళ్తున్నారు?
ఖచ్చితంగా అండి, నేను కూడా అందుకనే వచ్చినాను. ఎందుకంటే ఆ, ఇది జస్ట్ కొంతమందిని కలిసి వాళ్ళ జాబ్స్ చేయడం కాదు, గ్రామ స్థాయిలో వెళ్ళి లోకల్ ఒక్కొక్క లోకల్ యూత్ ని కలిసి వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ తీసుకొని లోకల్ స్థాయిలో అంటే గ్రామ స్థాయిలో వెళ్ళి మీరు ఏదైతే ఇప్పుడు చూస్తున్నారో మండల్ లెవెల్ మీటింగ్స్ కాకుండా మేమే వి- వివేక్ గారు కానివ్వండి, then నేను సపోర్ట్గా నేను విలేజ్ స్థాయిలో వెళ్ళి ఆ విలేజ్లో గ్రామ స్థాయిలో వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎంతమంది యూత్ ఉన్నారు. ఆల్మోస్ట్ చెన్నూరు ప్రాంతం మొత్తంలో చూస్తే మీకు యాభై వేల మంది నిరుద్యోగులు ఉన్నారు మొత్తం. మీరు మీరు చూస్తే గ్రామ స్థాయిలో వెళ్ళి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, వాటర్ బోర్వెల్స్ కానివ్వండి, నీళ్ళ రిక్వైర్మెంట్లు, చాలా మంది నీళ్ళు మెయిన్ రిక్వైర్మెంట్ ఏంటంటే నీళ్ళు లేవు, రోడ్స్, ఇంకా ఉద్యోగాలు. ప్రైమర్లీ మీరు ప్రతి గ్రామంలో చూస్తే ఆ ఇష్యూస్ని ఎలా అడ్రస్ చేద్దామో గ్రామ స్థాయిలో వెళ్ళి వాళ్ళకి పని చేద్దామని చెప్పిన ఉద్దేశము. అంటే మండల్ స్థాయిలో జస్ట్ ఇద్దరు ముగ్గురికి హెల్ప్ చేయడం కాదు, మొత్తం గ్రామంలో ఉన్న మంది గ్రామ గ్రామం నుంచి హెల్ప్ చేస్తే చెన్నూరు ప్రాంతం మొత్తానికి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ నుండి గడ్డం వంశీకృష్ణ పోటీ చేసే అవకాశాలను కొంత ప్రచారం జరుగుతుంది. అది ఒకవేళ అది నిజమైతే మిగతా నియోజకవర్గాలలో ఎట్లాంటి చేయాలి మీరు వాళ్ళ ఎన్నికలు?
దాని దాని గురించి తర్వాత మాట్లాడదాం బ్రదర్. ఇప్పటికైతే చెన్నూరు గురించి వచ్చినాను, నేను చెన్నూరు గురించే మాట్లాడతాను. ఎందుకంటే గ్రామ స్థాయిలో ప్రతి కార్యకర్తను కలిసి ధన్యవాదాలు చెప్పి వాళ్ళ వాళ్ళ కృషి ఎంతైతే కష్టపడ్డారో గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పడ్డ బాధ గుర్తించి వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి మంచి రోజులు వచ్చాయని చెప్పి మళ్ళొకసారి ధైర్యం ఇవ్వడానికి అందరినీ కలుస్తున్నాను. Thank you, thank you.
Thank you sir.
ఫోటోనా?
మొత్తానికి చూసుకున్నట్టయితే ఆ చెన్నూరు నియోజకవర్గంలో గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ నియోజకవర్గం రావడం జరిగింది. ఇక్కడ ఉన్న యువకులకు మాత్రం ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా వివేక్ వెంకటస్వామి గారు ముఖ్యమంత్రి గారిని కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదే ఆ వినతి పత్రంతో కొంత అడుగులైతే ముందుకు పడుతున్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఆ వివేక్ వెంకటస్వామి తనయుడు వంశీకృష్ణ చెప్పారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS.